నమస్కారం. దోషాలను హరించే సుదర్శన నారసింహం. సుదర్శనం ధరించే 16 రకాల ఆయుధాలు కుడివైపు పైనుంచి వరుసగా చక్ర, పరశు, కుంట, దండ, అంకుశ, అగ్ని, నిశృంస, శక్తి కాగా వాయుహస్తములలో పైనుంచి క్రమంగా పాంచజన్యం, శార్జ, పాశ, శీర, వజ్రగద, ముసల, త్రిశూల ఆయుధాలు. శత్రు సంహారం కోసం కృష్ణుడు ప్రయోగించిన సుదర్శనాయుధానికి సంబంధించిన ఆసక్తికరమైన కథలు చాలా ఉన్నాయి. గజేంద్ర మోక్షంలో మకర సంహార, శిశుపాలవధ, జయద్రథ సంహారం కోసం కృష్ణుడు సుదర్శనాన్ని సూర్యునికి అడ్డుపెట్టిన సందర్భం, అంబరీషుని దగ్గర అహం ప్రదర్శించిన దుర్వాసుని తరిమిన సందర్భం, పౌండ్రక వాసుదేవ సంహారం మొదలైన ఘట్టాలలో సుదర్శన ప్రయోగం జరుగుతుంది. ఈ గాథలన్నీ సుదర్శనం గొప్పతనాన్ని వెల్లడిస్తాయి. తమిళనాడు త్రిప్లికేన్ తిరువళిక్కేణ్ చెన్నైలోని పార్థసారథి స్వామివారి దేవస్థానంలో జరిగే బ్రహ్మోత్సవాల సందర్భంగా అర్ధరాజ పెరుమాళ్ళు మకర సంహారార్థం సుదర్శనాన్ని ప్రయోగించే భంగిమ నేటికీ బ్రహ్మోత్సవాల సందర్భంగా ప్రదర్శితమవుతుంది. కూరనారాయణ జీయర్ స్వామి వారు గొప్ప సుదర్శన భక్తులు. వారు ప్రసిద్ధమైన సుదర్శన శతకాన్ని సంస్కృతంలో రచించారు. శ్రీరంగంలో తిరువాయి పెళ్లిని పాడే ఒక వ్యక్తి ఒకానొకప్పుడు కంఠమాల అనే జబ్బుతో చాలా బాధపడుతూ ఉంటాడు. ఆయన సుదర్శనాళ్వారును అతడి జబ్బును నయం చేయమని ప్రార్థిస్తాడు. ఆ సందర్భన కూరనారాయణ స్వామివారు సుదర్శన శతకాన్ని రచించాడని చెబుతారు. శ్రీనాథ కవి సార్వభౌముడు భీమేశ్వర పురాణంలో పంచాయుధాలను గొప్పగా వర్ణించారు. నరకాసుర సంహార సందర్భమున నరకునికి చేతులు సుదర్శనం సంధిస్తుంది. బాణాలు సురవధతో కృష్ణుడు సుదర్శనాన్ని ప్రయోగిస్తాడు. పాసురంతో పెరియాళ్వారు జయద్రథ సంహారంలో సుదర్శన పాత్రను అభివర్ణించారు. కొన్ని దేవస్థానాలలో ప్రత్యేకించి సుదర్శన సన్నిధులు కూడా ఉన్నాయి. తిరుక్కోవళూర్, తిరు మహీంద్రపురం, తిరుక్కుండలై, కుంభకోణం, కందియార్, శ్రీవిల్లిపుత్తూర్, వానమామలై, అల్వార్, తిరునగరి, తిరుక్కురునంగుడి, శ్రీరంగం, వరదరాజ పెరుమాళ్ కోయిల్, కాంచీపురం, తిరుమోగూర్లలోని దేవస్థానాల్లో సుదర్శన సన్నిధులు ఉన్నాయి. చక్రం ప్రగతికి చిహ్నం, ప్రగతికి సాధనం. ప్రపంచం సర్వత్రా చక్రమే కనిపిస్తుంది మనకు. ఈ విధానాన్ని ఏనాడో మన పూర్వీకులు గ్రహించారు. వారు సర్వ ప్రపంచమంతా చక్రమయమే, అట్టి చక్రం మహావిష్ణు స్వరూపం. ఈ అంశాన్ని కూడా మన పెద్దలు ఇలా తెలిపారు. చక్రాంబోజే సమాసీనం చక్రాధ్యాయుధధారిణం చక్రరూపం మహావిష్ణుం చక్రమంత్రేణ చింతయేత్. సుదర్శన వాంగ్మయం చాలా ఉంది. అయితే అది చెల్లాచెదురుగా మరుగున ఉంది. నేడున్న కొందరు మహనీయులు సుదర్శనోపాసకులు ఉన్నారు. వారి దగ్గర సుదర్శన వాంగ్మయం లభిస్తుంది. తెలియవచ్చినంతలో సుదర్శన వాంగ్మయాన్ని నామమాత్రంగా ప్రస్తావించుకుందాం. సుదర్శనోపాసకులైన కూర నారాయణ జీయర్ స్వామి వారు సుదర్శన శతకాన్ని 101 వృద్ధి వృత్తాలలో సంస్కృతంలో రచించారు. సుదర్శన షడక్షర మంత్రం, సుదర్శన అష్టాక్షరి మంత్రం, సుదర్శన నారసింహ మంత్రం, సుదర్శన నరసింహ మంత్రం మరో పద్ధతి. జ్వాలా సుదర్శనం, ఆత్మరక్షాకర సుదర్శనం, పరవిద్యాభేదన సుదర్శనం, అస్త్ర మంత్ర సుదర్శనం, సుదర్శన హృన్మంత్రం, ఆకర్షణ సుదర్శనం, సుదర్శన మూలామంత్రం, సుదర్శన మాలామంత్రం మొదలగునవి మంత్రాలు శాస్త్ర సంబంధితాలు. సాధకులు నియమనిష్టలతో ఆయా మంత్రాలను అనుష్ఠిస్తే ఆయా ఫలితాలు ఉంటాయని పరంపర విశ్వాసం. ఇక సుదర్శన మంత్రమును బహువిధముగా వినియోగిస్తుంటారు అని ఉపయోగాలు చాలా ఉన్నాయి. జ్యోతిష్ శాస్త్రరీత్యా గ్రహపీడ కలిగిన వారు ఆయా గ్రహాలను పూజించి నవగ్రహాది జపాలను చేస్తుండటం అద్వైతాది మతాలలో కనిపిస్తుంది. అయితే విశిష్టాద్వైతాలు మాత్రం ఆయా బాధల నివారణార్థం సుదర్శన స్వామికి మరియు సుదర్శన నారసింహస్వామికి పూజలు చేసి గ్రహదోషాలను తొలగిస్తారు. గ్రహాల వల్ల కలిగే భయంకరమైన కాలసర్పదోషాలు, సర్పదోషాలు, నాగదోషాలు, కుజదోషాలు, అకాల మృత్యు దోషాలు, గండములు మరియు శత్రు రోగ రుణములు మొదలైన దోషాలు నివారణకు జ్వాలా సుదర్శన స్వామికి, జ్వాలా నృసింహస్వామికి కలిపి చేసే మంచి ఫలితాలు కలిపి చేసిన మంచి ఫలితాలు లభించడం అనుభవపూర్వకంగా తెలుస్తున్నది. సుదర్శన కవచం, సుదర్శన శతకం, సుదర్శన నారసింహం, సుదర్శన అష్టోత్తర శతనామావళి స్తోత్రాలను జపించుట, పారాయణం చేయుట సంప్రదాయంగా వస్తుంది. వైష్ణవ సంప్రదాయం పూర్వ వర్తమాన పంచాంగాలను పరిశీలిస్తే కూడా ఈ విషయాలు స్పష్టమవుతాయి. అందుకే కేవలం విశిష్టాద్వైత సంప్రదాయ దేవాలయాల పరిధిలో నవగ్రహాది ప్రతిష్టలు కానరావు. సుదర్శన ప్రతిష్ట దర్శనమిస్తాయి. సుదర్శన విగ్రహాలకు ముందు వైపు సుదర్శనుడు దర్శనమివ్వగా వెనుక వైపు నారసింహుడు దర్శనమిస్తాడు. దుర్మాంత్రికుల బెడదలను నివారించేందుకు శ్రీరంగ క్షేత్రం శ్రీ సుదర్శన నారసింహమూర్తి ప్రతిష్ఠించబడిందని పెద్దలు మాట. నేడు కూడా శత్రుభయం నివారణార్థం సుదర్శన నారసింహ మంత్రాన్ని పారాయణం చేయటం ఉంది. పరవిద్యా భేదం, వశీకరణ, ఆకర్షణ, సంయోహనం అనే పేరుతో లభిస్తున్న వివిధ సుదర్శన మంత్రాల ప్రయోజనం వాటి పేరే సూచిస్తున్నాయని వేరుగా చెప్పనవసరం లేదు. చక్రాండనం కానివాడు శ్రీ వైష్ణవుడే కాదు అని విశిష్టాద్వైత సంప్రదాయ గ్రంథాలు తెలుపుతున్నాయి. సర్వపీడ నివారణకు, సర్వఫలప్రదాలకు సుదర్శన చక్రరాజ మహామంత్రం మహోన్నతమైనది. మహనీయుల మాట. మంత్రశాస్త్రంలో చక్ర షట్కం 6 చక్రాలు చెప్పబడినవి. కాలచక్రం, పురుష చక్రం, ప్రకృతి చక్రం, మహాచక్రం, అహంకార చక్రం, జగచ్చక్రం. ఏదైనా బాగా జరుగుబాటు ఉండే చక్రం బాగా తిరుగుతూ ఉందని అంటుంటారు. జరుగుబాటును లేకుంటే చక్రం ఆగిపోతుందని అంటారు, ఆగిపోయిందని అంటారు. అంటే మనకు తెలియకనే మన జీవిత చక్రంలో చక్రం చోటు చేసుకుంది. బీజాక్షర సంపుటితమైన మహానారసింహ సుదర్శన మంత్రాన్ని నియమ నిష్టలతో గురుముఖత అభ్యసించి జపిద్దాము. నారసింహ సుదర్శన మంత్రాన్ని పూజిద్దాము. మంగళం చక్రరాజాయ మహనీయ గుణాత్మనే పద్మనాభ కరాభోజ పరిక్షారాయ మంగళం. జలాజ్వాలా విభూషాయ సహస్ర దివ్య తేజసే సర్వగ హరేనే విష్ణు చక్రరాజాయ మంగళం. నృసింహ మంత్రం. ఉగ్రవీర మహావిష్ణుం జ్వాలాంతర సర్వతోముఖం నృసింహ భీషణ భద్రం మృత్యం నమామ్యహం. జై జై సుదర్శన నారసింహ.